బంగారం ధర స్వల్పంగా పెరిగింది. అందుకు ట్రంప్ విధిస్తున్న టారిఫ్లు, డాలర్ పతనం మెయిన్ కారణం. గురువారం బంగారం ధర 0.3% పెరిగి ఒక ఔన్స్కు $3,221.68 చేరుకుంది. అమెరికా ఫ్యూచర్స్ మార్కెట్లో కూడా ధరలు $3,329.90 చేరాయి. విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం బంగారం ఒక టెక్నికల్ సపోర్ట్ దగ్గర బౌన్స్ అయింది. అలాగే డాలర్ విలువ పడిపోవడంతో గోల్డ్, ఇతర కరెన్సీలపై ప్రభావం కనిపిస్తోంది. ఇదే సమయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి ట్రేడ్ వార్ను ఉధృతం చేశారు. కోపర్ దిగుమతులపై 50% టారిఫ్, బ్రెజిల్ నుండి వస్తువులపై కూడా 50% టారిఫ్ విధించగా, దక్షిణ కొరియా, జపాన్ వంటి 7 దేశాలపై కూడా కొత్త టారిఫ్లు ప్రకటించాయి. అయితే ఇప్పుడు ఈ వార్తల పట్ల మార్కెట్ స్పందించడం లేదని విశ్లేషకుల అభిప్రాయం. ఒక విధంగా ఇది టారిఫ్ వార్గా మారుతోంది. మరోవైపు ఫెడ్ తన వడ్డీ రేట్లు తగ్గించాలని కొందరు సభ్యులు కోరుతున్నా, ఎక్కువ మంది మాత్రం ఇన్ఫ్లేషన్ పెరిగితే మాత్రమే రేట్లు తగ్గించాలన్న అభిప్రాయంతో ఉన్నారు. ఈ ప్రభావం కూడా బంగారం ధరపై కనిపిస్తోంది. ఈ ఆర్థిక అనిశ్చితి, తక్కువ బాండ్ ఈల్డ్లు గోల్డ్కు మద్దతునిస్తున్నాయి. వెండి ధర 0.2% పెరిగి $36.42 చేరింది. ప్లాటినం స్వల్పంగా తగ్గింది. హైదరాబాద్లో ఒక గ్రాము 24 క్యారెట్ల బంగారం ధర 9,840గా ఉంది. హైదరాబాద్లో ఒక గ్రాము 24 క్యారెట్ల బంగారం ధర 9,840గా ఉంది. అదేవిధంగా ఒక గ్రాము 22 క్యారెట్ల బంగారం ధర 9,020గా ఉంది.